మా నాయకులు ఇప్పుడే మధుసూదనాచారి గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ పావులుగా వాడుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మోసానికి మారుపేరనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయి కేసీఆర్ గారు ఇస్తున్న దానికి అదనంగా ఇస్తామంటున్నారు, చూద్దాం ఒకసారి అని చెప్పి ఓట్లేశారు. కానీ నిజంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మహిళలకే తీవ్రమైన అన్యాయం చేసింది. రెండు వేల ఐదు వందలు కావచ్చు, పెంచుతామన్న ఆసరా పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు, ఇవాళ తులం బంగారం కావచ్చు. వాళ్ళు చెప్తే నమ్మరని సోనియా గాంధీ గారిని, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి చెప్పిండ్రు. మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఓట్ల కోసమే తెలంగాణకు వచ్చిర్రు. ఇవాళ ఏ పనున్నా రోజుకొకసారి ముఖ్యమంత్రిని పిలుచుకుంటున్నారు. మళ్ళొకసారి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రజల్లో వచ్చి ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా హామీలు ఇచ్చింది, ఏ విధంగా మోసం చేసింది, ఏ విధంగా రేపు మహిళలు తిరగబడే అవకాశం ఉందో గమనించి ఏదైతే వాళ్ళు మాట ఇచ్చిండ్రో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అధికారంలోకి రావడానికి ఎవరైతే కారకులైనరో మహిళలు, మరి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు, ఆ రోజు కేసీఆర్ గారు యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష నూట పదహారులు ఒక మేనమామగా ఇచ్చి మరి ఆదుకుంటే వాళ్లకు దానికి తోడు మరి తులం బంగారం ఇస్తామని మాయ మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారికి ఈ మహిళా లోకం ఏ విధంగా బుద్ధి చెప్ప చెప్పబోతా ఉందో ముందే మేల్కొనండి, ఇక్కడికి వచ్చి గమనించండి. ప్రతిసారి రేవంత్ రెడ్డి గారిని అక్కడ పిలిపించుకోవడం కాదు, మీరు కూడా ఇక్కడ ప్రజలకు మాట ఇచ్చిండ్రు కాబట్టి వాస్తవాలు ఏందో తెలుసుకోవడానికి రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.